హాయ్ అండి అందరికీ. ఇవాళ నేను మా ఇంట్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పొంగల్ చేస్తున్నానండి. అందులోకి కర్రీ అయితే మామూలుగా అందరూ పల్లీల చట్నీ లేదా సాంబార్ చేస్తారు కదా పొంగల్లోకి. నేను ఇవాళ పచ్చి పులుసు చేస్తున్నానండి. నచ్చితే ఒకసారి చూసేయండి. ఫస్ట్ కొన్ని పల్లీలు వేయించి మిక్సీలో వేసుకోవాలి. పచ్చిమిర్చి పచ్చివే వేసేయాలండి. తర్వాత కొంచెం తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే రాక్ సాల్ట్ వేస్తున్నానండి, అది ఆరోగ్యానికి మంచిదన్నమాట. తర్వాత కొంచెం జీలకర్ర యాడ్ చేస్తున్నాను. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలండి. మళ్ళీ ఒక గిన్నెలో చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈ మిక్సీ కొట్టేసి చింతపండు నానబెట్టుకోవాలండి తగినంత. పచ్చి పులుసు అంటే కానీ చింతపండు కంపల్సరీ ఉండాలన్నమాట. చూసారా, కొంచెం ఎక్కువే పడుతుందండి చింతపండు పులుసు. పక్కన ఇట్లా నానబెట్టుకోవాలన్నమాట. తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టాం కదండి, అందులో మొత్తం యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. తర్వాత అందులోకి నేను కొంచెం బెల్లం, అంటే పొంగల్లో తినడానికైతే కొంచెం బెల్లం యాడ్ చేసుకొని టేస్ట్ బాగుంటుంది. అదే మనం రైస్ లేక అయితే బెల్లం అయితే వేయొద్దండి. రైస్ లేక తినాలంటే బెల్లం మాత్రం వేయొద్దు అనమాట. తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలండి. చాలా బాగుంటుందండి. ఎప్పుడు రొటీన్గా పల్లీల చట్నీ సాంబార్ కాకుండా ఒకసారి ఇలా పచ్చి పులుసు ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్టు. మీ ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి నచ్చితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారా, ఆ విధంగా గిన్నెలోకి తీసేసుకొని కొంచెము బెల్లము, తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకొని ఇంకా తిరుమాత వేసుకోవాలండి. పోపు వేసుకోవాలన్నమాట. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అవి కొంచెం చిటపట అన్నాక మనం ఈ పచ్చి పులుసులో కలిపేసుకోవాలన్నమాట. అంతే అండి, చాలా సింపుల్. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందనమాట. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది బాగా. పచ్చి పులుసు అయితే చాలా బాగా వచ్చిందండి టేస్ట్. పొంగల్లోకి అయితే అదిరిపోయిందనమాట. నచ్చితే ఒకసారి ట్రై చేయండి ప్లీజ్ అండి. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.